T V forty nine news కి స్వాగతం. ద్రాక్షారామం భీమేశ్వర స్వామి ఆలయాన్ని పునఃప్రారంభించడం ఎంతో అదృష్టంగా, ఎన్నో జన్మల పుణ్యఫలంగా భావిస్తున్నానని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. బుధవారం స్థానిక ద్రాక్షారామం భీమేశ్వర స్వామి ఆలయాన్ని మంత్రివర్యులు చేతుల మీదుగా నీళ్లతో మాత్రమే అభిషేకాలు పునఃప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు కుటుంబ సభ్యులకు వేద పండితుల పూర్ణకుంభంతో స్వాగతం పలికి ఆలయాన్నందు మంత్రోచ్చరణల నడుమ పూజారి కార్యక్రమాలు నిర్వహించి ఆశీర్వచనాలు పలికారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు మాట్లాడుతూ గత ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీన ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు శివలింగం పాడైన సందర్భంగా మహాసంప్రోక్షణ చేయాలని ఆదేశించున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మమ అనుకోండి ఒకసారి. యజ్ఞ పురుషానుగ్రహ ఇలా చేతులు ఇలా పెట్టుకోండి ఒకసారి. ఇలా బాడీకి అప్లై చేసుకొని సరిపోతే ఎక్కడ వాళ్ళు అక్కడే. యజ్ఞ పురుష
యజ్ఞేశ్వరప్రీణాతు సర్వం శ్రీ
యజ్ఞేశ్వరార్పణమస్తు.
నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ.
ఒక్క నిమిషం.
సకలం భద్రమస్తుతే.
వారు శివలింగం కొద్ది పాడైన సందర్భంగా సంప్రోక్షణ చేయడానికి ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖున మూసేశారు. మళ్ళీ ఈ రోజున అంటే సుమారు మూడు నెలల ఏడు రోజుల తర్వాత ఈరోజు గుడి ఓపెన్ చేయడం జరిగింది. మరి సంతోషం. వాళ్ళు ఇచ్చిన లెటర్ ప్రకారం ఓన్లీ నీళ్లతో మాత్రమే స్వామివారిని అభిషేకించడం చేయమని చెప్పి వాళ్ళు లెటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా మాణిక్య అమ్మగారి పూజలు యథావిధిగా జరుగుతాయి. ఏదైతే పైనుంచి వచ్చిందో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ నుంచి అదే లెటర్ రూపేణా మాకు పంపడం జరిగింది. ఇక నుంచి మార్నింగ్ దేవస్థానం తరపున జరిగే అభిషేకం జరిగిన తర్వాత కేవలం నీళ్లతో మాత్రమే అభిషేకం చేయమని చెప్పారు కాబట్టి అలాగే కొనసాగుతుంది. మరి చాలా అదృష్టం, ఎన్నో ఎన్నో జన్మల అదృష్టం మరి భావిస్తూ ఉన్నాను. ఈరోజు నా చేతుల మీదుగా మళ్ళీ పునఃప్రారంభం అవటం ఈ గుడి ఇది అది అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. కాబట్టి భక్తులందరూ కూడా దయచేసి అర్థం చేసుకోగలరు. The archaeology department వారు ఓన్లీ నీళ్లతోనే అభిషేకం చేయమని చెప్పారు కాబట్టి దానికి అందరూ సహకరిస్తారని భావిస్తూ ఉన్నాను. Thank you.